సార్, చాలా మంది ఎంత సంపాదిస్తున్నా కూడా రావట్లేదు, ఒకవేళ వచ్చినా అయిపోతుంది, ఎప్పటికీ పేదవాళ్ళనే ఉండిపోతున్నాము అనుకునే అలా ఫీల్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
ఆ మాటలు కూడా ఎలా ఉంటుంది అంటే, ఏమయ్యా పేదవాళ్ళని చూసి ఎలా ఉంది మీకు అని, అంటే పేదవాడు పేదవాడు అంటూనే ఉంటారు వాళ్ళు. అంటే ఎనీ టైం చూడు ఏం చెప్తున్నారు, పేదవాడు పేదవాడు, నేను పేదవాడు, నాకు కాల్స్ కూడా వస్తున్నాయి సార్, మేము చాలా పూర్ ఫ్యామిలీ సార్, పేదవాళ్ళం సార్ అంటూ ఉంటారు. నోరు ముయ్యి అంటాను నేను వెంటనే, ఆడైనా మగైనా ఉన్నాయి నేను నోరు ముయ్యమ్మ అంటాను.
ఓకే.
ఏందమ్మా నా సబ్జెక్ట్ నేర్చుకుని ఏంది పేదవాళ్ళు అంటున్నారు, ఏం చూసి కాల్ చేసావు నాకంటే, మీ వీడియోలు చూశాను ఎన్నాళ్ళు, 6 నెలలు చూసి పేదవాడు, 3 నెలలు చూసి పేదవాడు అంటున్నావు. నువ్వు అనుకునేది ఎప్పుడు ధనవంతుని నేను ఎప్పుడు అనుకుంటావు అంటే సారీ సార్ అంటారు. అప్పటి వరకు వాళ్ళకి తెలియదు ఆ మైండ్కి. అంటే వాళ్ళకి ఆలోచన అంటే వాళ్ళు ఏంది ఎనీ టైం పేదరికాన్ని గురించి ఆలోచిస్తారు కాబట్టి ఆ మాటలట్నే రిలీజ్లోనే ఉంటుంది. ఇంకా పోలాది వాళ్ళు ఎనీ టైం పేదరికాన్ని ఆలోచిస్తుండేవాళ్ళు కదా. అందుకని ఎప్పుడైనా మేము పేదవాళ్ళమయ్యా, మేము పేదవాళ్ళమయ్యా అంటుంటారు. వాళ్ళందరూ ఇటువంటి పేదవాళ్ళు అన్న వాళ్ళు, పేదవాళ్ళకి ఆలోచించే వాళ్ళంతా ఒక్కసారి నా మాటని బయట తీసుకోండి. మీరు పేదవాళ్ళు పేదవాళ్ళు అని అంటూ ఉంటారు ఇతరులతో కూడా, మాకేమయ్యా మీరేమయ్యా ధనవంతులు, మేము పేదవాళ్ళు అంటుంటారు. మీరు పేదవాళ్ళు అన్న వాళ్ళంతా ఒక్కసారి మీరు పేదవాళ్ళు అంటూనే మీరు ఇంట్లో ఏమేమి వస్తువులు ఉన్నాయో ఒకసారి గుర్తు చేసుకోండి. మీరు ఎవరో పేదవాళ్ళు అన్నారు, మీ దగ్గర బైక్ ఉంటుంది, మంచి ఇల్లు ఉంటుంది. సరే ఇల్లు లేని వాళ్ళు కూడా, బాడిగింట్లో ఉన్న వాళ్ళు కూడా ఇంటి లోపల ఫ్రిడ్జ్ ఉంటుంది, వాషింగ్ మిషన్ ఉంటుంది, మిక్సీలు, కుక్కర్లు, వంట సామాన్లు, రకానికి ఒక సోఫాలు, అన్ని ఐటమ్స్, టీవీలు గీవీలు, సెల్ ఫోన్లు. 5 మంది ఉంటే 5 మందికి 5 సెల్ ఫోన్లు, ఒక్కొక్కటి 20-30 వేలు ఇలా పెట్టుకొని ఉంటారు. మొత్తాన్ని లెక్కేయండి, అమౌంట్ వేయండి, ఊరికి కూర్చోండి. మరి నేను పేదవాడు రబ్బా, నా ఇంట్లో ఎంత వస్తువులు ఉన్నది ఊరికి రాయండి. మీ ఇంట్లో చదివిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళతో రాయి, చదువు లేని వాళ్ళు కూడా మీ ఇంట్లో కూర్చొని అమ్మ ఫ్రిడ్జ్ ఇన్ని వేలు, ఎగ్జాంపుల్కి ఒక 5,000, 10,000, 20,000, వాషింగ్ మిషన్ ఎంత, కుక్కర్ ఎంత, ఈ సామాన్ ఎంత, సోఫా ఎంత, టీవీ ఎంత, ఏసీ ఎంత, ఏమేమి ఉన్నా అన్నీ లెక్కేయండి.
ఓకే.
అన్నీ లేస్తే 1,00,000 రూపాయలు పోయి కోటి రూపాయలు కూడా దాటుతుంది. వాళ్ళు ఎలా పేదవాళ్ళు అవుతారు చూడండి. 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఉన్నవాడు పేదవాడా? పేదవాడు అంటే ఎవరు తెలిసిన ఇదే నా క్లాస్లో ఎగ్జాంపుల్కి బెంగళూరుకి ఒక అతను వచ్చినాడు క్లాస్కి. సార్ ఇక్కడ ధనవంతు పేదవాళ్ళు ఎవరయ్యా, ఊరికి వేసినకు వచ్చినాను, పేదవాళ్ళు ఎవరో లేయండి అయ్యా, వాళ్ళకి మంచి రెమెడీ ఇస్తాను అన్నాను. ఊరికంటే రెమెడీలు లేవు మన సబ్జెక్ట్లో, వాళ్ళని లేపేదానికోసం రెమెడీ అంటే లేస్తారని నాకు తెలుసు.
ఓకే.
మన సబ్జెక్ట్లో రెమెడీలు అంత ఉండవు, నీ మాట మంత్రంలా తయారవుతుంది అది మాత్రమే. అంటే అందరూ గమ్మునైపోయినారు. నా వీడియోలు చూస్తే వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ గమ్ముని ఉన్నారు. ఒక ఇద్దరు అట్ట అంటూ ఉన్నారు. ధైర్యంగా లేసే వాళ్ళకి వెంటనే ముందు ఎవరు లేస్తారు వాడికి మంచి రెమెడీ ఇస్తానని. లేచినాడు, అట్లా లేచినాడు. సార్ నేను పేదవాడు సార్ అన్నాడు. వెరీ గుడ్, కొట్టండి క్లాప్స్ అన్నాను, కొట్టించినాను. సరే ఎప్పటి నుంచి పేదవాడు అంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా పేదవాడు సార్. వెరీ గుడ్ అయ్యా, నువ్వు పెన్న పేపర్ ఎత్తుకున్నాను. పక్కన వాడిని, నీ ఇంట్లో ఏమో ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ అన్నాను. టీవీ ఉందా? ఉంది సార్. ఎంత? 12,000 పెట్టుకున్నాను సార్. రాసుకో 12,000. వాషింగ్ మిషన్ ఉందా? ఉంది సార్. ఎంత? 25,000. రాసుకో 25,000.
ఇంకా కుక్కర్లు ఉన్నాయా? ఎన్ని, ఎంత అయింది? ఎంత? 5,000 రాసుకో రాసుకో. తర్వాత సోఫా ఉందా? చైర్లు ఉన్నాయి సార్, సోఫా కూడా ఒకటి ఉంది సార్, ఎంత ఎంత రాసుకో. అన్నీ ఇలా రాసుకుంటూ వస్తే 98 లక్షలు వచ్చింది. ఎంత?
98 లక్షలా?
98 లక్షలు అండి.
ఆ!
ఇలా రాసుకుంటూ వస్తే ఇల్లుతో సహా అతనిది 98 లక్షలకు వచ్చేసింది.
ఓకే.
ఒరే పాపిస్తాడా, కోటి రూపాయలకి దగ్గరలో ఉన్నావు, నువ్వేం పేదోడరా దరిద్రుడా అన్నాను.
హ్మ్.
సార్ అంటే డబ్బులు కట్టలు కట్టలు కాదు, ఇదంతా డబ్బు కదా, ఇది కూడా డబ్బే కదా, ఈ వస్త్రం కొనాలంటే కూడా డబ్బే కదా, ఎన్ని 98 లక్షల రూపాయలు ఆస్తి పెట్టుకుని నువ్వేం పేదోడరా, కూర్చోరా అన్నాను.
హ్మ్.
సార్ ఈ రోజు నుంచి ఎవరు నువ్వా? ధనవంతుని సార్. కూర్చో. పేదవాడు అంటే ఎవరు తెలిసినా అలా లెక్కేస్తే వాళ్ళకే తెలిసిపోతుంది అండి. ఇలా వస్తువులు ఇవన్నీ డబ్బు పెట్టి నువ్వే కొన్నావు, పేదవాడు పేదవాడు అనుకునే నీ సామర్థ్యం నీకే తెలియకుండా కొనిపెట్టుండవు.
ఓకే.
నువ్వు పేదవాడు అంటేనే ఉన్నావు అందరితో, కానీ నువ్వే కొన్నావు ఈ వస్తువులన్నీ. పేదవాడు అంటే నువ్వు పేదవాడు కాదు, ఇలాంటి వస్తువులు ఉన్నవాళ్ళు పేదవాళ్ళు కాదు. ఇల్లు లేకపోయినా కూడా పర్లేదు, ఇంట్లో ఇంత వస్తువులు ఉండి లక్షల్లో పోతున్నది వస్తువులు, వాడు ఎలా పేదవాడు అవుతాడు?
హ్మ్.
పేదవాడు అంటే అంటే ఇల్లు లేదు, సంపాదన డైలీ తెచ్చేదాన్ని దాన్ని తినడానికి సాలకుండా, ఇంట్లో కూర్చోవడానికి కూడా శుద్ధంగా ఒక చేర్చ లేకుండా ఏదో వచ్చినామా తెచ్చుకున్నా ఆ రోజు కొనుక్కునేవాడు పేదవాడు. వాడికి ఏం ఉండదు చూడు, ఎంత లెక్కేసినా కూడా 10,000 20,000 చాలదు, 50,000 కూడా రావు.
ఓకే.
మొత్తం వాడు ఉండే బట్టలకి లెక్కేస్తే కూడా వాడు పేదవాడు అంటారు. 90 లక్షలు 98 లక్షలు ఉన్నవాడు పేదవాడా? 50 లక్షలు ఉన్నవాడు పేదవాడా? ఎలా పేదవాడు?
హ్మ్.
వాళ్ళు మారలే, వాళ్ళ మైండ్ మారలే, వాళ్ళు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళు పేదరికంలోనే పెట్టుకున్నాడు. అది అటువంటి వాళ్ళంతా నేను ధనవంతునే ధనవంతున్నానండి. ఇంక నుంచి మైండ్ ట్రైనింగ్, నేను ధనవంతుడు అయిపోయినాను, విశ్వానికి డబ్బులకే కృతజ్ఞత, నాకు ఇల్లు ఉంది డబ్బులకే కృతజ్ఞతలు విశ్వానికి. ఇన్ని వస్తువులు పెట్టుకుని పేదవాడు ఏంది అండి పేదవాడు? మళ్ళీ రిచ్ డ్రెస్సులు వేస్తుంటారు, వాళ్ళు ఎలా పేదవాళ్ళు అవుతారు? ఏమీ లేనివాడు, ఇతరుల దగ్గర నుంచి బట్టలు కూడా పాత బట్టలు తీసేసుకునేవాడు పేదవాడు.
హ్మ్.
నువ్వే కొనుక్కొని వేసుకుంటున్నావు, నువ్వేం పేదవాడు అంటే ఈ మైండ్ వచ్చి కూరుకుపోయింది నెగిటివ్లో, పేదరికంలో కూరుకుపోయింది. ఎనీ టైం దాన్ని అలా పట్టించావు. వాళ్ళంతా ఇలా పాజిటివ్గా చెప్పండి, ఇంకా ధనవంతుని నేను ధనవంతుని నేను ధనవంతుని నమ్మించండి ఆ మైండ్ని, ధనరికాన్ని చూపిస్తుంది. నేను కూడా ధనవంతుని అనే ఆలోచన నీ మైండ్లో నుంచి బయట పుట్టుకొస్తుంది. నా దగ్గర ఎంత ఉంది కదా, మళ్ళీ వాళ్ళ ఇంట్లో గోల్డ్ ఎంత ఉంది అంటే 14 తులాలు ఉంది సార్ అన్నాడు. మళ్ళీ ఆ దరిద్రుడు అప్పుడు 1,00,000 రూపాయలు ఏదో పోతుంది.
హ్మ్.
ఎవరికి రా 14? నా భార్యకే 14 సార్ అన్నాడు. నీకెంత ఉంది? నాకు 6 తులాలు ఉంది సార్ అన్నాడు. నీ కూతురికి ఎంత ఉంది? ఆమెకు ఒక 20 దాకా కోరి పెట్టు. ఒరే పాపిస్తోడా, ఇన్ని తులాలు పెట్టుకుని నువ్వేం పేదరికం రా అని బలి తిట్టాను నేను. అంటే పేదవాడు కాదు, వాడు అలా అనుకుంటున్నాడు కాబట్టి ఆ రకంలో చూపిస్తుంది.
హ్మ్.
వాడు ధనవంతుడు అనుకున్నప్పుడే అది ధనరికాన్ని చూపిస్తుంది. కాబట్టి పేదవాళ్ళు కాదండి, ఇలా ఉన్న వాళ్ళంతా ధనవంతులు అనుకోండి. పేదవాడు ఉన్నవాడు కూడా, ఏమీ లేనివాడు కూడా నేను ధనవంతుని అని ఆలోచన తిప్పు మార్చుకున్నప్పుడు వాడికి ధనరికాన్ని గురించి ఆలోచించి వాడికి ఆ మార్గాలు చూపించబడతాయి. ఓకేనా? అందరూ ఎవరు పుట్టుకతో ధనవంతులు కాదు, పుట్టుకతో ఎవరు ధనవంతులు అవ్వలేదు, పుట్టుకతో అందరూ జీరో, సంపూర్ణత్వం నుంచే స్టార్ట్ అయింది. వాడి యొక్క ఆలోచన, వాడి యొక్క ప్రవర్తన, వాడి మైండ్ని ఉపయోగించి ఒక్కొక్కడు ధనవంతులు అవుతున్నాడు. కాబట్టి మీరు కూడా ప్రయత్నించండి, ప్రతి మానవుడు ధనవంతుడు అవ్వచ్చు, ఏదైనా సాధించవచ్చు. ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు ధనవంతుడు ధనవంతుడు అనే ఆలోచన పెట్టి నా ఆలోచనలు ధనరకానికి సంబంధించిన అవకాశాలు చూపించి నన్ను ధనవంతుడి స్థాయికి ఎదిగించినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you వారి, thank you money.
Thank you sir.
Thank you.